మనకి ఆగస్టు ఇరవై మూడు శనివారం వచ్చింది. ఆ రోజే మనకి sravanaamavasya వచ్చింది. అలాగే శనీశ్వర అమావాస్య కూడా అండి. ఇదంతా కూడా మనకి యాదృచ్ఛికంగా ఒకే రోజు ఇలా కలిసి వచ్చాయి అనమాట. ఈరోజు మనము శని బాధలను తప్పించుకోవటానికి కానీ, పితృదోషాల నుంచి బయటపడటానికి కానీ ఏమేం చేయొచ్చో మనము తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం అయితే శనిదేవుణ్ణి పూర్వీకులను ప్రసన్నం చేసుకోవటానికి ఉత్తమమైన రోజు అనమాట ఆ రోజు. అంటే అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి తప్పకుండా మీరు మీ నమ్మకం ప్రకారం ఈరోజు చేసే పరిహారాలు కానీ, దానాలు కానీ, మంత్రజపాలు కానీ, పితృదోషం కానీ, శనిదోషం కానీ అన్నిటిని కూడా వదిలించుకోవడానికి సహాయపడుతుందనమాట. శని అమావాస్య నాడు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని జపించండి. అది శని బీజ మంత్రం అనమాట. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, కుదిరిన వాళ్ళు చదువుకోండి, లేకపోతే గూగుల్లో డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఆ మంత్రాన్ని చదువుకోవచ్చు. ఆ మంత్రం అనేది నూట ఎనిమిది సార్లు జపించడం వలన శని దోషం తొలుగుతుంది మనకి. ఓం ప్రాం ప్రీం ప్రౌ నమః శనీశ్వరాయ నమః అన్నమాట. అది అందరికీ నోరు తిరగదు కాబట్టి కొంచెం గూగుల్లో చూసుకొని మీరు వింటూ ఉండండి, సరిపోతుంది. లేకపోతే మీరు శని మహామంత్రం అని ఉంటుంది, నీలాంజ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఉంది కదా, ఆ మంత్రాన్నైనా నూట ఎనిమిది సార్లు జపించండి. లేదా మీకు ఎన్నిసార్లు జపించగలుగుతారో అన్నిసార్లు జపించండి. ఇలా ఈ మంత్రాన్ని జపించడం వల్ల కూడా శనీశ్వరుడు సంతోషించి మన జీవితంలో ఉండే కష్టాలు తొలగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఈరోజు ఇంకోటండి, పితృకు సంబంధించిన సమస్యలు తొలగించే మంత్రం కూడా జపించుకోవాలి. ఓం పితృభ్యః నమః అనమాట. ఈ మంత్రాన్ని జపించేటప్పుడు మనము నల్ల నువ్వులను నీటిలో వేసి పూర్వీకులకు నైవేద్యం పెడితే పితృదోషం నుండి ఉపశమనం లభిస్తుంది. మనం అసలుకి శని అమావాస్య రోజు ఏమి దానం చేయాలి అంటే, మనకి మనిషికి శ్రేయస్సుకి దానం చేయాలని మన శాస్త్రాలు చెప్పబడింది అనమాట. ఈరోజు నల్లటి బట్టలు కానీ, నువ్వులు కానీ, మినప్పప్పు, నల్ల మినుములు కానీ, ఆవ నూనె కానీ, ఇనుముతో చేసిన వస్తువులు కానీ దానం చేయడం చాలా శుభప్రదమండి. అలాగే పేదలకు, గోశాలకు ఆహారం లేదా ధాన్యాలు దానం చేయడం వల్ల ఆ శనీశ్వరి ఆశీస్సులు మన మీద ఉంటాయి ఎప్పుడు. అలాగే శని అమావాస్య నాడు అసలు ఏం చేయాలి అంటే, ఎలాంటి పారాయణాలు చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి అంటే, ఉదయం స్నానం చేసిన తర్వాత రావి చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగించి శని చాలీసా పారాయణం చేయండి. ఇది గూగుల్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని పారాయణం చేయండి. లేదంటారా శనీశ్వర ప్రసన్నం చేసుకోవడానికి హనుమంతుని పూజ కూడా చాలా ఉపయోగపడు ఉపయోగపడుతుంది. ఆ రోజు హనుమంతుడిని దర్శించుకోండి, hanumanchalisa పారాయణం చేయండి, గుళ్ళోనే పారాయణం చేసుకోండి. అలాగే తర్పణం అండి, పెద్దవాళ్ళకి, పూర్వీకులకి, చనిపోయిన వాళ్ళకి తర్పణం కంపల్సరీగా ఇవ్వాలి. శ్రాద్ధ కర్మలు కూడా చేయాలి. దీనివల్ల పితృదోషం తొలగి తొలుగుతుందన్నమాట ఎక్కువగా మనకి. అలాగే బ్రాహ్మణులకు పెద్దల కోసం అంటే చనిపోయిన వారి కోసం శాంతి కోసం బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ ఆహారం ఇచ్చి దాన ధర్మాలు చేయాలి, అయితే స్వయం పాకం ఇవ్వాలన్నమాట. అలాగే మనకి పితృమన్ పితృ గాయత్రి మంత్రం ఉంటుందండి. అది కూడా మీరు గూగుల్లో డౌన్లోడ్ చేసుకొని చదివితే చదవాలనుకుంటే చదవండి, కొంచెం కష్టంగా ఉంటుంది, మీకు చదువుతుంటే ఈజీగా ఉంటుంది అన్నమాట మనకి ఎప్పుడైనా సరే. అలాగే అసలు శనీశ్వర అమావాస్య ప్రాముఖ్యత ఏం తెలుసుకుందాము. శనివారం అమావాస్య వచ్చినప్పుడల్లా దాని ప్రాముఖ్యత అయితే రెట్టు చాలా రెట్లు ఉంటుందన్నమాట. శనివారం అనేది కర్మ ప్రదాత అయిన శనిదేవుడికి మనకి జనరల్గా అంకితం చేయబడుతున్నది. అదే సమయంలో మనకి అమావాస్య తిథి వచ్చింది. అప్పుడే అమావాస్య తిథి అనేది మన పూర్వీకులకు చనిపోయిన వారికి చాలా ముఖ్యమైన తిథి అనమాట. అటువంటి పరిస్థితుల్లో శనీశ్వర అమావాస్య యాదృచ్ఛికంగా కలిసి వచ్చింది కాబట్టి ఇటు పితృదేవతల ఆశీర్వాదం కోసం శనీశ్వరుని కోసం మీరు ఈ పరిహారాలన్నీ చేసుకోండి. ఏ పితృదేవతలకి మేము అలా అలా చేయలేము, తర్పణాలు వదలలేము అంటే మటుకు మీరు ఇంట్లో కూడా సింపుల్గా చేసుకోవచ్చండి. పితృదేవతల ఫోటో ఉంటుంది కాబట్టి, చనిపోయిన వాళ్ళ ఫోటో ఉంటుంది కాబట్టి కాబట్టి చనిపోయిన వాళ్ళ ఫోటోల దగ్గర మధ్యాహ్నం పూట పన్నెండు గంటల తర్వాత మెయిన్ వాకిలి, మెయిన్ గుమ్మం డోర్ తీసేసిన తర్వాత అక్కడ వాళ్ళకి దీపం పెట్టండి, దీపం పూలు పెట్టండి. ఏదైనా వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలు ఉంటే చేసి పెట్టండి. లేదంటారా మీరు ఫ్రూట్స్ పెట్టినా సరిపోతుంది, పండ్లు పెట్టినా సరిపోతుంది. కంపల్సరీగా పెట్టాల్సింది గ్లాస్లో నీళ్ళు అనమాట, నిండా పెట్టాలి. కొంచెం ధూపం వేయండి, సాంబ్రాణి ధూపంలాగా వేసి మనస్ఫూర్తిగా మీరు ఒక్క వాళ్ళని స్మరించి ఒక్క కన్నీటి బొట్టు కార్చినా సరే వాళ్ళు మీరు పెట్టింది స్వీకరించి మనకున్న దోషాలన్నీ తగ్గుముఖం పట్టేటట్టు చేస్తారనమాట. ఇదంతా ఒక ప్రాసెస్ లైన్లో ఉంటుంది. వాళ్ళు ఇంకొక పితృదేవతల్ని స్మరిస్తారనమాట. మా మా పిల్లలకి, మా మనవళ్ళు మనవరాళ్ళకి ఏమి కాకుండా చూడు అని చెప్తారనమాట. అందుకని అమావాస్య రోజు మనం చేయాల్సింది మెయిన్ మధ్యాహ్నం పూట చేయాల్సింది పా ప్రోగ్రామ్ అయితే ఇవేనండి. సాయంకాలం పూట మీరు చేసుకోవచ్చు, లక్ష్మీ ఆరాధనలు అవి చేసుకోవచ్చు. మధ్యాహ్నం పూట మటుకు పితృ అమావాస్య రోజు ఇది చేస్తే మటుకు మనకి పితృదోషాలు అనేవి దాదాపు తగ్గుతాయి అన్నమాట. ఎందుకంటే పితృదోషాలు అంటే మనము లైఫ్లో సరిగ్గా ఫైనాన్స్గా స్టెబిలిటీ ఉండలేదు, స్టెబిలిటీ ఉండదన్నమాట. మనకి గ్రోత్ ఉండదు, ఫైనాన్స్ కాకుండా ఉండదు, పొద్దుగూకులు ఏ ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటివన్నీ తగ్గాలంటే మటుకు పితృకి పితృదోషాలు లేకుండా ఉండాలంటే తర్పణాలు అయితే వదలండి, లేదంటే ఈ చిన్నది చేసినా సరిపోతుందన్నమాట. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, కామెంట్ చేయండి.